హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్నింగ్ వీడియో స్మైల్ స్మైల్తో హాట్ హాట్గా స్వీట్ స్వీట్గా చక్కెర, టీ ఆకు, పాలు, నీళ్ళు మిక్స్ అయ్యి మనకెలా మన తలనొప్పిని తగ్గిస్తాయో అలా వీడియో ఉండాలన్నమాట. చూడండి, ఫ్యామిలీ అంటే పరిస్థితుల్ని ఎదుర్కొని ప్రతి ఒక్కదాన్ని ఒకరిని ఒకరు పంచుకొని ఫ్యామిలీని ముందుకు నడుపుకొని పోయేదాన్ని ఉమ్మడి కుటుంబం, మంచి ఫ్యామిలీ అంటారు. అలా కాకుండా నీ స్వార్థంగా నువ్వు ఆలోచించి నా స్వార్థంగా నేను ఆలోచిస్తే దాన్ని మంచి ఫ్యామిలీ అని అనరు. ఏదో బయట చెప్పుకోవడానికి, గొప్పలు చెప్పుకోవడానికి అనొచ్చేమో కానీ, వాళ్ళకు వాళ్ళు చెప్పుకోవచ్చేమో కానీ నేనైతే అలా అన్ను. మీరేమంటారో చిన్న కామెంట్ ఇవ్వండి. అన్నట్టు మర్చిపోయాను కదా, నేనండి మీ Saati Mahila. అంతేకాకుండా కుటుంబం అన్న తర్వాత వాళ్ళల్లో పెద్ద, చిన్న, ఇంకా చిన్న అనేవాళ్ళు ఉంటారు. నా ఫ్యామిలీలో నేనే పెద్ద, నా కుటుంబంలో నేనే పెద్ద అని ఫీల్ అయ్యే సగటు సాటి మహిళని నేను. కానీ తప్పండి, నా ఫ్యామిలీలో ఎవరికి వారు పెద్దవాళ్ళు. అది తెలుసుకున్న సగటు చిన్న Saati Mahila నేను. నేను చెప్పే ఫన్నీ మాట, కామెడీ మాట, అందులో చాలా అర్థం ఉంది. చాలా చాలా లోతుగా ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. ఏమంటారు? నిజమంటారా అబద్ధం అంటారా? చిన్న కామెంట్ ద్వారా ఖచ్చితంగా ఈ వీడియోకి పెట్టండి ప్లీజ్ అండి. చిన్న కామెంట్ చేయండి. మార్నింగ్ మార్నింగ్ ఏడవకూడదు. ఇంక మీదట నా ఏడుపుతో పెద్దగా వీడియోలు రావు అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ నా ఆరోగ్యం పరిస్థితి బాగానే ఉంది అని భ్రమలో బ్రతకడానికి ట్రై చేస్తున్నాను. అంటే భ్రమలో నేను బాగున్నాను అని చెప్పట్లేదు, భ్రమలో బ్రతకడానికి మాత్రము ట్రై చేస్తున్నాను. తప్పేముందండి? సినిమాలో రివెంజ్ చేసుకొని బ్యాక్ వెళ్తారు, అలా మనం కూడా భ్రమలోకి వెళ్తే తప్పేముంది? ఓకే, ఏమైతే ఏముంది, చక్కని టీ పెడుతున్నాను, అందరూ రండి, టీ తాగుతా కబుర్లు చెప్పుకుందాము. ఈ చిన్న వీడియో చూడండి, నా ఫేస్ ఎలా ఉంది. నైట్ అంతా నిద్ర రాలేదండి. చిన్న మాట చాలా డిస్టర్బ్ అయ్యా. ఎందుకు మనం ఎందుకు అందరికీ శత్రువులాగా కనిపిస్తున్నాము? మనం అందరిలాగా ఉండొచ్చు కదా అని అనిపిస్తుంది. కానీ నేను అలా ఉండలేను. కష్టం వచ్చిందంటే మనసు కదులుతుంది. అక్క అని పిలిచినా అమ్మ అని వినిపిస్తుంది. అమ్మ అనే మాటకు నేను విలువిస్తాను.
కాబట్టి వీలైనంత వరకు నేను అందరినీ అమ్మాని పిలవమని మరీ చెప్తాను. ఇక్కడ వాళ్ళు అక్క అను ఇంకా వేరే వేరే వరుసలు పెట్టి పిలుస్తారేమో, పిలిస్తే అది నా మనసుని కతలాకుతలం చేస్తుందేమో అని ఫీల్ అవుతాను. వీలైనంత వరకు మా ఇంట్లో మా ఫ్యామిలీలో చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ మా అనే పదం వాడతారు. ఒక భర్త భార్యని అమ్మ అంటున్నాడంటే ఆ భర్త ఎంతో గొప్పవాడు. ఎందుకంటే కన్న తల్లిని అమ్మ అని పిలిచేవాడు భార్యను కూడా అలా పిలుస్తున్నాడంటే ఆ భార్య ఎంతో అదృష్టవంతురాలు అని నేను ఫీల్ అవుతాను. ఇప్పుడేదో అందరూ ఈ మాటకు అర్థం తెలిసినా తెలియకపోయినా మనం కూడా మన భార్యని, మన లవర్ని, మన ఫ్రెండ్ని మా అని పిలుద్దాం అని రెండు అక్షరాలు మా, అమ్మ అనేది రెండు అక్షరాలు, మా అంటే ఒకటే. ఈ ఒక అక్షరం రెండు అక్షరాలని ఈజీగా వాడుతున్నారు దాంట్లో లోతు పాటలు తెలియకుండా. కానీ నేను అలా కాదు, బయట వాళ్ళైతే ఒకలాగా, ఫ్యామిలీలో అయితే ఒకలాగా నేను అనుకోను. అవును అనుకోవచ్చు, బయట వాళ్ళంటే అప్పటికప్పుడు పలకరించే వాళ్ళ మీద చిన్న అభిమానం, చిన్న అభిప్రాయం, కాసింత చిరునవ్వు చూపిస్తే చాలు. కానీ బయట వాళ్ళు కూడా మన ఫ్యామిలీ అనుకున్నప్పుడు వాళ్ళ మీద స్వార్థం, ఇంత ఇంచిపాటు స్వార్థం కూడా మనం చూపించకూడదు. ఎందుకంటే మన ఫ్యామిలీ, మన పిల్లలు అని అనుకున్న తర్వాత అది చూపించకూడదు. వాళ్ళు చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నారా, ఇలా పప్పు కట్టెత్తుకొని మరీ కొట్టి వాళ్ళని మంచి దారికి పెట్టాలనుకునే Saati Mahila నేను, ఒక అమ్మని నేను. అలాంటి నా మనసు చివుక్కుమంటుంది. నేను కొడతాను, తిడతాను, మాట్లాడతాను, వాళ్ళ మనసును బాధ పెట్టేలా కూడా మాట్లాడతాను. ఎందుకంటే చిన్న పొరపాటు మళ్ళీ మళ్ళీ చేయకూడదు, వాళ్ళు మన వాళ్ళు కదా, మన ఇంట్లో వాళ్ళు కదా అనుకుంటారు. వాళ్ళ మనసుకి వాళ్ళు బయట వాళ్ళు అని అనిపించిందంటే ఇంకేం మాట్లాడతాం? మనం కూడా బయట వాళ్ళలాగా ప్రవర్తించడం మంచిది కదా. చూడండి, హాస్పిటల్లో అడ్మిట్లో మా అక్క ఉన్నది. సుమారు దగ్గర దగ్గర ఒక 25 రోజులు, 24 రోజుల వరకు ఉన్నది. నేనైతే ఆమెను చూడడానికి వెళ్ళలేదు. మా అక్క అంటే మా పెదనాన్న కూతురు, మా నాన్నకి అన్న కూతురు. ఆమెను చూడడానికి నేను వెళ్ళలేదు, వెళ్ళలేను కూడా. ఆమె అన్నది అంటే మేము సొంత ఒక అమ్మ కడుపులో పుట్టలేదు కదా, మేము సొంత వాళ్ళం కాదు కదా, మేము బయట వాళ్ళం కదా, చిన్నాన్న పెదనాన్న పిల్లలం కదా, అందుకు కాబోలు మా చెల్లి నన్ను చూడడానికి రాలేదు, నేనైతే ఎప్పుడు అలా అనుకోలేదు అని అంది. నువ్వన్నావు, మరి నేనేం చెప్పాలి? నేను 2 సంవత్సరాల తర్వాత పనికి వెళ్ళా. గమనించండి, దగ్గర దగ్గర 2-3 నెలలు కానీ లాంగ్ వీడియో ఏది రాలేదు.
నేను వీడియోస్ కూడా దూరంగా ఉన్నా. రీల్స్ ఏదో మనం ఒకేసారిగా ఒక 10 రీల్స్ చేసి పెట్టుకుంటే డైలీ ఒకటి వదులుకుంటూ ఉంటాం. అలా రీల్స్ అయితే ముందే చేసి పెట్టుకుంటాను కాబట్టి అవి వదులుకుంటా ఉన్నాను. లాంగ్ వీడియో చేసేదానికి నాకు అస్సలు అవకాశం లేదు. అలాంటప్పుడు నేను లాంగ్ వీడియో ఎలా చేయగలుగుతాను? ఆమె డ్యాన్సులు వేసుకోవడానికి, రీల్ చేసుకోవడానికి టైం ఉంటుంది, మా దగ్గరికి వచ్చి చూడడానికి టైం ఉండదా, మమ్మల్ని పలకరించడానికి టైం ఉండదా అని అంటుంది. నాకు వెళ్ళాలని అనిపించింది, కానీ నాకు అప్పుడప్పుడే పని దొరికింది. పని వదిలేసి వెళితే నా ఇల్లు గడవడం కష్టం. ఇప్పటికే 2 సంవత్సరాలుగా నుండి నేనెంతో బాధపడుతున్నాను, పని చేయలేదే, మన ఫ్యామిలీని మనం పోషించుకోలేకపోతున్నామే, నేను మగవాళ్ళ మీద ఆధారపడి బ్రతుకుతున్నానే అనే బాధే నన్ను ఎక్కువ వెంటాడింది. బాగా గుర్తుపెట్టుకోండి, మగవాళ్ళ మీద ఆధారపడి బ్రతుకుతున్నాననే బాధ నన్ను వెంటాడేది. నాకు చేతులు కాళ్ళు బలంగా ఉన్నాయి, అంతో ఇంతో శక్తి ఉంది, నేను ఇంకా ముసలిదాన్ని అయిపోలేదు. ఇప్పుడు నేను కష్టపడుకోవాలి, నాకు చేతనైతే నేను నలుగురికి తిండి పెట్టాలి, వాళ్ళ కడుపు నింపాలి. అలాంటి వయసులో ఉండే నేను ఇంట్లో మగవాళ్ళ మీద ఆధారపడి బ్రతుకుతుంటే దాన్ని ఏమంటారు, సోమరిపోతనము అంటారు. చాలామంది house wife, house wife, house wife. నేను దాన్ని ఆశపడడం లేదు, మగవాళ్ళలాగా కష్టపడాలని అనుకుంటున్నా. అలాంటి నాకు పని దొరికింది, నేను పని చక్కగా పని చేసుకుంటున్నాను. ఇంకా నేను హాస్పిటల్కి అడిగిపోయి ఒక 10 రోజులు ఉన్నాను అనుకో, ఈ పని కూడా పోతుంది. అప్పుడు మళ్ళీ నేను పని ఎత్తుకోవాలంటే నెల 2 నెలలు టైం పడుతుంది. అప్పుడు ఈ వేసవి కాలము 50 రోజుల లీవులలో పిల్లలందరూ వస్తారు నా దగ్గరికి. వాళ్ళని నేను ఎలా చూసుకోగలుగుతాను, వాళ్ళకి 10 రూపాయలు ఎలా ఖర్చు పెట్టగలుగుతాను? వాళ్ళు ఐస్ క్రీమ్ అడుగుతారు, కూల్ డ్రింక్స్ అడుగుతారు, చాక్లెట్ అడుగుతారు, బిస్కెట్ అడుగుతారు. అవన్నీ నేను ఎలా తీసిగలుగుతాను? నా స్వార్థానికి నేను ఆలోచిస్తే ఆ పిల్లల్ని ఎలా చూసుకోగలుగుతాను? నా కోడలు అడుగుతుంది, అత్త బిస్కెట్ అంటుంది, అత్త నాకు జ్యూసు అంటుంది. అది వచ్చి దగ్గరకు వచ్చి నా ఒళ్ళో కూర్చొని ఎంత సీక్రెట్గా అడుగుతుంది తెలుసా మీకు? అంత సీక్రెట్గా అడుగుతుంది, పక్క వాళ్ళకి తెలియకుండా. కానీ నాకు సీక్రెట్గా సమాధానం చెప్పను తెలియదు కాబట్టి పండు లేదు పండు అంట. లేదు అనేదానికి నా మనసు ఎంత కష్టపడుతుంది తెలుసా? ఎందుకంటే వాళ్ళకి ఇచ్చింది 50 రోజుల లీవులు వాళ్ళు ఎంజాయ్ చేయడానికి, ఎండలో తిరగకుండా ఉండడానికి, ఇంటి పాటు నుండి ఇంట్లో ఆడపిల్లలైతే కొంచెం కొంచెం పనులు నేర్చుకోవడానికి, మగపిల్లలైతే వాళ్ళ పద్ధతుల్ని ఈ ఎండాకాలం వచ్చినా మన స్కూల్ డేస్లో ఉన్న వాళ్ళు ఎలా ఎలా అభివృద్ధిలోకి రావాలని ఆ సమయాన్ని వాళ్ళు ఉపయోగించుకోవడానికి, మనం వాళ్ళకి చెప్పివ్వడానికి. ఆ టైంలో కూడా వాళ్ళకి మనం ఏమి కొని పెట్టకపోతే, తీసిపోతే ఎలా? హాస్టల్లో ఉంటారు, హాస్టల్లో ఉన్నప్పుడు ఏవేవో కొనిస్తాం, అది హాస్టల్కే పరిమితం అవుతుంది, ఇంటికి కాదు కదా.
ఇలా కొన్ని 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 సమస్యల వల్ల, అక్క వల్ల కావచ్చు, ఇంట్లో ఫ్యామిలీ వల్ల వాళ్ళు చాలా డిస్టర్బ్ అయ్యి నేను నైట్ అంతా నిద్రపోలేదు. దీన్ని మీతో పంచుకుందామని చూడండి, ఈ టీతో మీతో పంచుకుందామని ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే, నచ్చితే ఉందండి, ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఉండేదే కదా. మీకు నచ్చితే చిన్న కామెంట్ పెట్టండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అందరూ ఆరోగ్యంగా ఉండండి, నవ్వుతూ ఉండండి. చిన్న చిరునవ్వులో ఎంత పెద్ద సమస్య అయినా పోతుంది. అది తీర్చలేని సమస్య అయినా కూడా మనసుకి ఊరట కలుగుతుంది. బాయ్.